నమస్కారం. ఈరోజు Suzuki company ద్వారా మార్కెట్లో కొత్తగా వచ్చిన Suzuki Access vehicle, two wheeler వెహికల్ని ఇక్కడ రాయచోటి పట్టణంలో ప్రారంభించడం జరిగింది.
Suzuki Access scooter.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అధునాతనంగా రెండు చక్రాల వెహికల్స్ ఒక నెలకు ఒక రకం వస్తుంది మార్కెట్లోకి. ఈ దేశంలోనే పెద్ద సంస్థల్లో ఒకటైన సుజుకి వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఈ యాక్సిస్ వెహికల్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. తప్పకుండా ఈ వాహన శ్రేణి మార్కెట్లో క్లిక్ కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలోనే గత నెల రోజులుగా వారోత్సవాలు చేస్తున్నాం రవాణా శాఖ పరంగా. ముఖ్యంగా దానిలో ఉద్దేశం ఒకటే, యాక్సిడెంట్ ఫ్రీ భారతదేశం, అలాగే రాష్ట్రాన్ని తయారు చేసే విధంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అలాగే కేంద్ర రోడ్డు రవాణా రవాణా సంస్థ తీసుకున్న జాగ్రత్తల్లో భాగంగానే ముఖ్యంగా టూ వీలర్ డీలర్లందరికీ మేము ఒకటే కోరుకుంటున్నా, రాబోయే కాలంలో ఎక్కడైతే టూ వీలర్ వెహికల్ కొంటారో వాళ్ళు తప్పకుండా హెల్మెట్ను కూడా దాంతో జతపరిచి అమ్మే విధంగా చర్యలు తీసుకునేదానికి రేపు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇప్పుడు కూడా ముందు కాలాలతో పోలిస్తే ఇప్పుడు ఒక వెహికల్ తీసుకుంటే అక్కడికక్కడే స్పాట్లో టెంపరరీ నెంబర్ అయితేనేమైతేనేం, అలాగే దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కూడా ప్రభుత్వంతో సమన్వయపరుచుకొని ఇక్కడ డీలర్స్ కూడా ఇస్తున్నారంటే ఇప్పుడు వచ్చిన మార్పుల్లో అది ఒక భాగం. అలాగే రాబోయే కాలంలో కూడా రాష్ట్రంలోనైతేనే భారతదేశంలోనైతే ఎక్కడ యాక్సిడెంట్ లేకుండా వాహన శ్రేణిని అయితేనే నాలుగు వీలర్ నా ఫోర్ వీలర్స్ అయితేనేం అలాగే టూ వీలర్స్ వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. ఈరోజు వారోత్సవాల ముగింపు సభలో కూడా మేము చెప్పడం జరిగింది, ప్రమాదాలు ఎప్పుడైతే అరికడతామో అప్పుడే నిజంగా మన కుటుంబాలు అలాగే మన మిత్రులు ఎవరైతే అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి వాహనాల్లో నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. ముఖ్యంగా టూ వీలర్లో ప్రయాణించే వాళ్ళు తప్పకుండా హెల్మెట్ ధరించాలి. అలాగే నాలుగు చక్రాల వాహనాల్లో కార్లలోనైతేనే వెహికల్స్లో పోయేవాళ్ళు తప్పకుండా సీట్ బెల్ట్ ధరించే విధంగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకుంటున్నాయి. రాబోయే కాలంలో కూడా దీన్ని ఇంకా మెరుగుపరిచేదానికి ముందుకెళ్తాం.